కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. Sawanamasam ఈ మూడు రోజుల్లో వెండి జంట నాగులను శివాలయంలో సమర్పించండి. కాలసర్ప దోష విముక్తి, గ్రహ దోషాలు తొలగిపోతాయి. శ్రావణ మాసంలో జంట నాగులను శివుడికి సమర్పిస్తే జాతకంలో ఉండే గ్రహ దోషాలు తొలగిపోతాయని చెబుతారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. శ్రావణ సోమవారం, nagapanchami రోజుల్లో మరింత ప్రత్యేకం. శ్రావణ మాసంలో శివ భక్తులు శివారాధనలో మునిగిపోతారు. శివునికి ఉండే పవిత్ర చిహ్నాల్లో నాగదేవత ఒకటి. శ్రావణ మాసంలో శివలింగంపై వెండి జంట నాగులను సమర్పించడం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది దైవిక అనుగ్రహం, కష్టాల నుంచి విముక్తిని కలిగిస్తుంది. శ్రావణ మాసంలో శివలింగంపై వెండి నాగుపాముల జతను సమర్పించడం వల్ల కాలసర్ప దోషం నుంచి విముక్తి లభిస్తుంది. అంతేకాకుండా ఈ పరిహారంతో గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. శ్రావణ మాసంలో ఏ రోజైనా శివలింగంపై జంట నాగులను సమర్పించవచ్చు. అయితే శ్రావణ సోమవారం, మాస శివరాత్రి, nagapanchami రోజుల్లో మరింత శుభప్రదం. జంట నాగులను ఆలయంలో శివలింగం దగ్గరే వదిలేయవచ్చు, లేదంటే ఇంటికి తీసుకొచ్చి పూజా స్థలంలో పెట్టి పూజించవచ్చు. నీరు, పాలు, పెరుగు, నెయ్యి లేదా తేనెతో శివలింగానికి అభిషేకం చేయండి. తరువాత శివలింగం జంటపాములను ఉంచండి. శివలింగంపై వెండి నాగులను సమర్పించినప్పుడు ఓం నమః శివాయ లేదా ఓం నాగేంద్రహారాయ నమః మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు జపించండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.